Hi hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే రాగి సంగటి with mutton curry. So super super combination కదండి. సో మా అన్నయ్య నా కోసం ఎందుకు చేస్తున్నాడంటే కొంచెం నాకు జలుబు దగ్గు బాగా ఎక్కువైందని అమ్మ తెప్పించమని తెప్పించేసింది. సో ఇంకా అన్నయ్య నేను చేస్తా అనేసరికి అన్నయ్య చేసేస్తున్నాడు. సో సూపర్ అంటే సూపర్ చేస్తాడు మా అన్నయ్య నాన్ వెజ్ ఐటమ్స్ అయితే క్యాక్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా చూస్తే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఇంకా మీకు అందజేస్తూ ఉంటాను. అబ్బబ్బబ్బబ్బా, అసలు రాగి సంగటి మటన్ కర్రీ అంటే ఎవరైనా టేస్ట్ చేయకుండా ఉంటారా? ఎంతమందికి ఇష్టం అని చెప్పండి, నాకు కమెంట్ చేయండి. రాగి సంగటి మటన్ కర్రీ, ఆ రాగి సంగటితో చాలా ఐటమ్స్ తింటా ఉంటాం కదా. రాగి సంగటి మటన్ కర్రీ, తలకాయ చారు అని, చికెన్ కర్రీ అని చాలా చాలా తింటారు. ఇందులో మీకు ఏది ఫేవరెట్? రాగి సంగటితో తినాలి ఏది ఫేవరెట్? నాకైతే ఏదైనా ఓకే అండి. కొంచెం నేను మటన్ తక్కువే తినేది, బట్ కాకపోతే ఇప్పుడు తగ్గాలి కాబట్టి మటన్ తింటున్నాను. బట్ ఇందులో ఒకటి ఏంటంటే మా అన్నయ్య ఫస్ట్ టైం చేయడం ఏంటిది, అది నాన్ వెజ్ కాదండోయ్, రాగి సంగటి. అది అన్నం లేకుండా ఉత్తిగా చేస్తారు కదా, సో అది ఫస్ట్ టైం చేయడం. కొంచెం ముద్దల్లా రాకపోయినా పర్లా ఓకే, టేస్ట్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇంకా నాకు పక్కనైతే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంతలా మంచి అన్నయ్య చేసి పెట్టే అన్నయ్య ఉంటే ఇంకేంటంటే ఆ చెల్లెలకి అదృష్టమే కదా. అఫ్కోర్స్ మనకి పేరెంట్స్ చేస్తారు, అమ్మా నాన్న చేసి పెడతారు. బట్ మన అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళు చేసి పెడితే మనం తింటుంటే చాలా బాగుండిద్ది. సో గాయస్, మీకు కూడా ఒక తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఉండుంటే ఇలా అడిగినప్పుడు చేసి పెడతారా అండి? సో వాళ్ళు చేసి పెడితే మనం తింటుంటే ఆ అదృష్టమే, ఆ ఊహే ఎంత బాగుంది కదండి. ఊహ ఏంటి, నాకు నిజంగా జరుగుతుంది ఇక్కడ. సో మీకు అలా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి వాళ్ళు మన లైఫ్లో దొరకడం చాలా అంటే చాలా అదృష్టం అండి. మనం ఎన్ మనం ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ వాళ్ళు మనకి అవసరమైన టైంలో ఏదన్నా అడిగితే చేసి పెడతారు చూడు. సో అది చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా నాది రాగి సంగటి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నయ్య మటన్ కర్రీలోకి వచ్చేసాడు. సో అది కూడా కంప్లీట్ అయిపోవచ్చింది, ఉప్పు కారం అన్నీ వేసేసి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను తినేటప్పుడు వీడియో తీసుకోలేదండి, కానీ సూపర్ అంటే ఎంత బాగుందో. ఆహా, చా అసలు దేనికి వంక పెట్టకుండా డోకా లేకుండా ఉందండి ఆ వంటకాలు రెండు. సో అవి ముద్దలు రాకపోయినా ఓకే, పర్ఫెక్ట్గా బాగుంది. నాన్ వెజ్లో నంచుకొని తింటుంటే అక్క వేరే లెవెల్, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇంట్లో నేను ఒక్కదాన్నే కాదు, ఇంట్లో అమ్మ నాన్న కూడా అన్నారు బాగుందని చెప్పి. సో నాన్ వెజ్ ఐటమ్స్ మంచిగా చేస్తాడండి మా అన్నయ్య. ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి అని తేడా లేదు కదా, ఎవరైనా వంటలు చేసుకోవచ్చు. ఇలా నేర్చుకోవడం కూడా కంపల్సరీ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇన్కేస్ బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం మనం వండుకునే విధంగా ఉండిద్ది, లేదా ఇంట్లో పేరెంట్స్ ఏదైనా ఫంక్షన్కో ఊరికో వెళ్ళినప్పుడు వండుకొని తినడానికి మన చేతుల మీద మనమే ఒకళ్ళ మీద ఆధారపడకుండా మనం వండుకొని తినగలిగే స్థాయి ఉంటే చాలండి. ఇంకా ఇంకోటి ఇంకోటి అక్కర్లేదు కూడా మనకి. కొన్ని కొన్ని ఏరియాస్లో తక్కువగా చూస్తారండి, కానీ అలా చూడకండి ఎప్పుడు. సో మటన్ కర్రీ రెడీ అయిపోయింది, రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇదండి నేను తినేసాను. Love you all. మళ్ళీ మరి మంచి వీడియోతో ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.